Everyone, welcome to Karthik Information YouTube channel. మనకి ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి జాబ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో Instagram, Telegram and Facebook links ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. ఇంటెలిజెన్స్ బ్యూరోకి సంబంధించి Ministry of Home Affairs central గవర్నమెంట్కి సంబంధించిన నోటిఫికేషన్ అండి. ఇందులో మనకి పోస్ట్ వచ్చేసి సెక్యూరిటీ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ అండి. దీనికి సంబంధించి మనకి కేటగిరీ వైజ్గా మనకి వేకెన్సీస్ అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. చూసుకున్నట్టయితే మనకి తెలంగాణకు సంబంధించి హైదరాబాద్ డిస్టిక్ సంబంధించి చూసుకున్నట్టయితే టోటల్గా 117 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇందులో మనకి కేటగిరీ వైజ్గా ఇవ్వడం జరిగింది. UR, OBC, SC, ST and EWS సంబంధించిన వేకెన్సీస్. ఈ వేకెన్సీస్ సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్. అండ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఇక్కడ వేకెన్సీస్ చూసుకున్నట్టయితే విజయవాడ డిస్టిక్కి సంబంధించి చూసుకున్నట్టయితే మనకి టోటల్గా 115 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ UR, OBC, SC, ST, EWS సంబంధించి వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. అండ్ ఈ నోటిఫికేషన్ సంబంధించి మనకి అఫీషియల్ వెబ్సైట్ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ ఇవ్వడం జరిగింది, www.mha.gov.in లేదా NCS portal www.ncs.gov.in. అక్కడ నుంచి వెళ్ళి ఆన్లైన్ త్రూలో అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి మనకి Group C non gazetted non ministerial post అండి. మనకి సెంట్రల్ సర్వీస్ అండి, జనరల్ సెంట్రల్ సర్వీస్ పోస్టు. దీని పే స్కేల్ చూసుకున్నట్టయితే మనకి లెవెల్ 3 పే స్కేల్ ఉంటుంది. 21,700 నుంచి 69,100 వరకు అయితే ఉండడం జరుగుతుంది. దాంతోపాటు సెంట్రల్ గవర్నమెంట్ అలవెన్సెస్ అన్నీ కూడా వస్తాయి. అండ్ ఈ శాలరీతో పాటు వాళ్ళకి special security allowance 20% basic pay in addition to government allowances ఉంటుంది. అండ్ క్యాష్ కాంపెన్సేషన్ అయితే ఉంటుంది హాలిడేస్లో వర్క్ చేసుకున్నందుకు. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే 10th class pass అయిన వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు from recognised board of education సంబంధించి. అండ్ మనకి దీంతో పాటు వాళ్ళకి డామిలెస్ సర్టిఫికేట్ వాళ్ళకి సంబంధించిన స్టేట్కి సంబంధించి ఉండాల్సి ఉంటుంది. అండ్ వాళ్ళు ఏదైతే స్టేట్కి అప్లై చేస్తున్నారో దానికి సంబంధించిన లోకల్ లాంగ్వేజ్ అయితే వచ్చి ఉండాల్సి ఉంటుంది. అండ్ డిజైరబుల్ క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి field experience in intelligence work అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఏజ్ లిమిట్ వచ్చేసి 18 to 27 years అయితే ఇవ్వడం జరిగింది. అండ్ కట్ ఆఫ్ డేట్ వచ్చేసి 17/8/2025 అండి cut off date. And upper age relaxation as per government rules ప్రకారం ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా వర్తిస్తాయి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. అండ్ 3 ఇయర్స్ ఫర్ OBC క్యాండిడేట్స్కి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మనకి రిలాక్సేషన్ సంబంధించి ఇవ్వడం అయితే జరిగింది. అండ్ ఈ నోటిఫికేషన్ సంబంధించి ఇంకా ఇంపార్టెంట్గా చూసుకున్నట్టయితే మనకి నాలెడ్జ్ ఆఫ్ లాంగ్వేజ్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఎవరైతే క్యాండిడేట్స్ వాళ్ళు ఎస్ఐబికి, సబ్సిడరీ ఆఫ్ ఇంటెలిజెన్స్ బ్యూరోకి ఏదైతే స్టేట్కి అప్లై చేస్తున్నారో దానికి సంబంధించిన ఓన్ లాంగ్వేజ్ అన్నది రావాల్సి ఉంటుంది. ఆ లోకల్ లాంగ్వేజ్ ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది. అండ్ సర్వీస్ లయబిలిటీ వచ్చేసి ఈ పోస్టుకు సంబంధించి ఆల్ ఇండియా ట్రాన్స్ఫర్ లయబిలిటీ అయితే ఉండడం జరుగుతుంది. వాళ్ళు willing to serve anywhere in India అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అండ్ స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూసుకున్నట్టయితే మనకి ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి objective type multiple choice questions అయితే ఉండడం ఉంటుందండి. దాంట్లో 5 పార్ట్స్ అయితే ఉంటాయి. అందులో మనకి 20 క్వశ్చన్స్ అయితే ఈచ్ సెక్షన్కి వచ్చేసి ఉంటుంది. అండ్ 1 మార్క్ వచ్చేసి ఈచ్ క్వశ్చన్కి ఉంటుంది. దీనికి నెగిటివ్ మార్కింగ్ కూడా ఉండడం జరుగుతుంది. 1/4 నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. మనకి ఆ 5 సెక్షన్లో general awareness, quantitative aptitude, numerical, analytical లేదా లాజికల్ ఎబిలిటీ అండ్ రీజనింగ్ ఉంటుంది. And English language and general studies. ఈ విధంగా దీన్ని బేస్ చేసుకొని మనకి క్వశ్చన్స్ అయితే టైర్ 1 ఎగ్జామ్లో అయితే అడగడం జరుగుతుంది. మ్యాక్సిమం మార్క్స్ వచ్చేసి 100 మార్క్స్ ఉంటుంది. టైం వచ్చేసి 1 అవర్ టైం డ్యూరేషన్ ఉంటుంది. వచ్చేసి మనకి రిటర్న్ ఎగ్జామినేషన్ డిస్క్రిప్టివ్ టైప్లో ఉండడం జరుగుతుంది. అందులో మనకి translation of passage 500 words అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే అప్లై చేసుకునేటప్పుడు వాళ్ళకి సంబంధించిన లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుంటున్నారో దానికి సంబంధించి ఇంగ్లీష్ అండ్ వైస్ వర్సా ఉండడం జరుగుతుంది. అండ్ టైర్ 3 వచ్చేసి ఆ టైర్ 2కి సంబంధించి మనకి మ్యాక్సిమం మార్క్స్ వచ్చేసి 50 మార్క్స్ ఉండడం జరుగుతుంది. టైం డ్యూరేషన్ వచ్చేసి 1 అవర్ ఇవ్వడం జరిగింది. అండ్ టైర్ 3 వచ్చేసి ఇంటర్వ్యూ లేదా పర్సనాలిటీ టెస్ట్ ఉండడం జరుగుతుంది. అది వచ్చేసి మనకి 50 మార్క్స్కి అయితే ఉండడం జరుగుతుంది. ఈ విధంగా మనకి ఎగ్జామినేషన్ సంబంధించిన స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ దీనికి సంబంధించిన centres, city of examination apply చేసుకునేటప్పుడు ఏ విధంగా అప్లై చేసుకోవాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. క్యాండిడేట్స్ వాళ్ళకి సంబంధించి 5 ఆప్షన్స్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది ఎగ్జామినేషన్ సెంటర్ సంబంధించి. ఆన్లైన్ టైర్ 1 ఎగ్జామినేషన్ సంబంధించి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే తెలంగాణకు సంబంధించి 5 సెంటర్స్ ఇవ్వడం జరిగింది. హైదరాబాద్ లేదా సికింద్రాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్ అండ్ వరంగల్. అప్లై చేసుకునేటప్పుడు ఈ సెంటర్స్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సంబంధించి అప్లై చేసుకునేటప్పుడు ఇక్కడ సెంటర్స్ ఏమేమి ఇచ్చారని చెప్పేసి ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సంబంధించి అనంతపూర్, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం అండ్ విజయనగరం. ఈ విధంగా మనకి సెంటర్స్ అయితే ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఇవ్వడం అయితే జరిగింది. అప్లై చేసుకునేటప్పుడు కేర్ఫుల్గా వాళ్ళ యొక్క 5 చాయిసెస్ అయితే సెంటర్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది టైర్ 1 ఎగ్జామినేషన్ సంబంధించి. ఈ క్యాండిడేట్ సంబంధించి వాళ్ళకి ఈ ఎనీ 5 సెంటర్స్లో వాళ్ళు ఆప్ట్ చేసుకున్న దాంట్లో ఏదో ఒక దాంట్లో టైర్ 1 ఎగ్జామినేషన్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. సెలక్షన్ ఆఫ్ the candidates వచ్చేసి ఫస్ట్ టైర్ 1 ఎగ్జామ్ వాళ్ళకి సంబంధించిన 5 సెంటర్స్లో అయితే ఒక సెంటర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకొని మనకి వాళ్ళ యొక్క ఎగ్జామినేషన్ అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత వాళ్ళకి negative marking for each question 1/4 negative marking అయితే ఉండడం జరుగుతుంది. వాళ్ళకి సంబంధించిన క్వాలిటేటివ్ సెలెక్షన్ అనేది వాళ్ళ యొక్క కట్ ఆఫ్స్ని బేస్ చేసుకొని ఇవ్వడం జరుగుతుంది. టైర్ 1 ఎగ్జామినేషన్ టోటల్గా 100 మార్క్స్ ఉంటుంది. దానికో టైర్ 1కి సంబంధించి మనకి కేటగిరీ వైజ్గా మనకి కట్ ఆఫ్స్ అయితే ఇవ్వడం జరిగింది. యూఆర్ వాళ్ళకి 30 అండ్ ఓబీసీ వాళ్ళకి 28 అండ్ ఎస్సీ ఎస్టీ 25 అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 30. ఈ విధంగా వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకొని వాళ్ళ యొక్క మార్క్స్ నార్మలైజేషన్ చేసి టైర్ 1 ఎగ్జామ్ సంబంధించి క్వాలిఫై అయిన క్యాండిడేట్స్ని మనకి టైర్ 2కి 10 టైమ్ వేకెన్సీ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్కి షార్ట్ లిస్ట్ అయితే చేయడం జరుగుతుంది.
చేసిన తర్వాత వాళ్ళు టైర్ 2కి అయితే పిలవడం జరుగుతుంది. టైర్ 2 ఎగ్జామినేషన్ వచ్చేసి ఓన్లీ క్వాలిఫైయింగ్ ఇన్ నేచర్ మాత్రం ఉంటుంది. అండ్ ఈ టైర్ 2కి సంబంధించి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి 50 మార్క్స్కి మినిమంగా 20 మార్క్స్ వస్తే టైర్ 2 అయితే క్వాలిఫై అయితే అవడం జరుగుతుంది. వాళ్ళకి సంబంధించిన పర్ఫార్మెన్స్ అండ్ నార్మలైజేషన్ టైర్ 1ని బేస్ చేసుకొని అండ్ షార్ట్ లిస్ట్ చేయడం అయితే జరుగుతుంది. టైర్ 2కి ఎవరైతే టైర్ 2 క్వాలిఫై అయిన వాళ్ళు ఉంటారో టైర్ 3కి ఇంటర్వ్యూ లేదా పర్సనాలిటీ టెస్ట్కి 5 టైమ్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ని పిలవడం అయితే జరుగుతుంది. దానికి టైర్ 2కి సంబంధించిన కట్ ఆఫ్ మార్క్స్ అయితే మనకి అవుట్ ఆఫ్ 50కి 20 మార్క్స్ వస్తే సరిపోతుంది. వాళ్ళ యొక్క performance, combined performance tier 1 and tier 3 examination performance అన్నది చూసుకొని వాళ్ళు ఫైనల్ మెరిట్ లిస్ట్ అన్నది for the post of security అసిస్టెంట్కి అనేది వాళ్ళు ప్రిపేర్ చేయడం జరుగుతుంది. వచ్చేసి వాళ్ళది ఒక character and antecedent verification and followed by medical examination అయితే ఉండడం జరుగుతుంది. దాని తర్వాత మనకి ఫైనల్ లిస్ట్ అనేది పెట్టడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఎవరైతే క్యాండిడేట్స్ రెజల్యూషన్ ఆఫ్ టై కేసెస్లో వచ్చేసి ఫస్ట్ మార్క్స్ వచ్చిన టైర్ 1 ఎగ్జామ్ మార్క్స్ వచ్చిన దాంట్లో చూస్తారు, తర్వాత టైర్ 3లో చూస్తారు, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎవరైతే ఓల్డర్ ఉంటారో వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది, తర్వాత ఆల్ఫాబెటిక్ ఆర్డర్ అయితే చూడడం జరుగుతుంది. అండ్ ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్టయితే మనకి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ స్టార్టింగ్ డేట్స్ వచ్చేసి మనకి 26/7/2025 నుంచి స్టార్ట్ అయిపోయింది, ఆల్రెడీ స్టార్ట్ అయింది. అండ్ క్లోజింగ్ డేట్ వచ్చేసి మనకి 17/8/2025 up to 11:59 hours వరకు అయితే ఇవ్వడం జరిగింది. And last date of submission of application fee వచ్చేసి మనకి ఆఫ్లైన్ బ్రాంచ్లో సబ్మిషన్ వచ్చేసి 19/8/2025 వరకు సబ్మిట్ అయితే చేయొచ్చు. మనకి ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవాలి. దీనికి సంబంధించిన వెబ్సైట్ అడ్రస్ ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది, ఇది చూసుకోవచ్చు. ఇక్కడికి వెళ్ళి ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామినేషన్ ఫీజు చూసుకున్నట్టయితే ఎగ్జామినేషన్ ఫీ వచ్చేసి 100 రూపీస్ ఉంటుంది. అండ్ రిక్రూట్మెంట్ ప్రాసెసింగ్ ఫీ వచ్చేసి 550 రూపీస్ ఉంటుంది. అందరు ఆల్ క్యాండిడేట్స్కి వచ్చేసి రిక్రూట్మెంట్ ప్రాసెసింగ్ ఫీజు అనేది 550 అయితే పే చేయాల్సి ఉంటుంది. ఎవరైతే male candidates of UR and UWC and EWS and OBC category వాళ్ళు ఉంటారో వాళ్ళు 650 rupees examination fee 100 rupees and processing fee 550 rupees, టోటల్గా 650 రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా SC, ST candidates, female candidates and ex service men ఎవరైతే రిజర్వేషన్ అయితే ఉందో వాళ్ళకి ఎగ్జామినేషన్ ఫీ అయితే పే చేయాల్సిన పని లేదు. ఎగ్జామినేషన్ ఫీ అంటే 100 రూపీస్ ఫీ అనేది పే చేయాల్సిన పని లేదు. కానీ వాళ్ళు రిక్రూట్మెంట్ ప్రాసెసింగ్ ఫీజు 550 రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మనకి ఇంటెలిజెన్స్ బ్యూరోకి సంబంధించి సెక్యూరిటీ అసిస్టెంట్కి సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.